హాయ్ అండి, welcome to my channel S N videos vlogs. ఈరోజు వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలో చూపిస్తా, ఒకసారి చూడండి. మనకి పదిహేను నిమిషాల్లో బ్లౌజు స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. లైనింగ్ బ్లౌజు ఇలాగా మనము బ్యాక్ బ్యాక్ కోసం అయితే హెమ్మింగ్ కోసం అయితే ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. కోరాస్ ఉన్న క్లాత్ ఇలాగా మనకి పొడవు సరిపోకుంటే కొంచెం జాయింటింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా, లేకుంటే ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇదైతే నేను గమ్ పెట్టి ఐరన్ అయితే చేశాను, అందుకే మనకి ఇలా స్టిఫ్గా తొందరగా అయిపోతుంది. ఫెవిక్లో గమ్ అనేది ఇలా పెట్టి మనం స్ట్రైట్గా చూసుకొని అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టాలి. ఇలా ఐరన్ చేస్తే అలాగే మనకి స్టిఫ్గా ఉంటుంది. ఈ డైలీ వేర్ శారీస్కి అయితే ఇలాగా ఐరన్ చేయడం వల్ల చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా లైనింగ్ మెయిన్ మెయిన్ పీస్ ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా మొలల దగ్గర పాదాన్ని లేపుతూ ఇలా కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకొని డాట్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా త్రీ ఇంచెస్ పొడవుతో ఇలా వేసుకోవాలి. ఇలా షోల్డర్స్కి మధ్యలో పట్టుకొని ఇలా డాట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా హెమ్మింగ్ కోసం క్లాత్ అయితే ఇప్పుడు జాయింటింగ్ చేయాలి పాదం అంతా ఖర్చుతో. ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర చిన్న ఫిల్స్ లాగా పెట్టుకోవాలి, కుచ్చులాగా రెండింటి దగ్గర కూడా ఇలాగా. ఇప్పుడు తర్వాత మళ్ళీ లైనింగ్ పైన పడేటట్టు ఒక కుట్ట అయితే వేసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ తిప్పి చూడాలి మనకి స్ట్రైట్గా వచ్చిందా లేదా అని. ఇప్పుడు లైనింగ్ పైన పడేలా మళ్ళీ ఒక కుట్ట అయితే వేయాలి ఈ విధంగా. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేస్తూ తండి బ్యాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మనము కరెక్ట్గా వేసుకొని గమ్తో జాయింటింగ్ చేసుకొని ఐరన్ అయితే చేసుకోవాలి. ఇలాగా సేమ్ ఫ్రంట్ని కూడా ఇలానే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ముళ్ళల దగ్గర పాదాన్ని లేపుతూ ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి ఈ విధంగా. చంక దగ్గర కూడా ఇప్పుడు ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఈ విధంగానే కుట్టుకోవాలి. ఇలాగా మనకి అక్కడ సరిపోకుంటే ఇలా అతుకులు జాయింటింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి పట్టుకొని మెయిన్ డాట్ అయితే వేయాలి. రెండించుల పొడవుతో ఇలాగా రెండించుల వెడల్పు రెండించుల పొడవుతో ఇలా డాట్స్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా షోల్డర్ వైపుకి చూస్తున్నట్టుగా ఉండాలి డాట్స్. తర్వాత క్రాస్ పట్టీస్ ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి.
ఫస్ట్ ఒకటి పాదం వైపుకు, ఒకటి రివర్స్లో ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. రెండు ఇలా చూడండి ఒకసారి. మనమే మూడు ఇంచులు ఎక్కువ పొడవు ఎక్కువ తీసుకుంటాం కదా, ఇలా మళ్ళీ లైనింగ్ పైన పడేలా ఒక కుట్ట అయితే వేసుకోవాలి. ఇలాగా రెండు ఒకేసారి కుట్టుకోవడం వల్ల మనకి కన్ఫ్యూజ్ అనేది కాదు. ఇలా లైనింగ్ పైన పడేలా ఒక కుట్ట అయితే వేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. మనకి క్లాత్ అనేది స్టిఫ్గా లేవకుండా ఉంటుంది. రెండింటికి కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి ఒక కుట్ట అయితే వేసి. ఇప్పుడు మనం ఏ ఏ వైపుకైతే మనం చూసుకోవాలి, ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి ఇలా రివర్స్లో లైనింగ్ వచ్చేలాగా చూసుకొని ఒక జా ఇలా కుట్ట అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేస్తూ మనకి ఉక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా రివర్స్లో క్లాత్లో లైనింగ్ క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఒక కుట్ట అయితే వేయాలి. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ లా షేప్ బెల్ట్ లాగా వస్తుంది. ఇలా చూడండి ఒకసారి. ఇంకో వైపు కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కాజా పట్టీకి వస్తుంది. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా కాజా పట్టి అయితే ఉక్స్ పట్టి అయినా హైట్ చెక్ చేసుకొని మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ ఒక కుట్ట అయితే వేయాలి. నేను మొత్తం అయితే రోల్ చేయలేదు, మెయిన్ డాట్స్ వాడికే ఇలా లైనింగ్ ఫోల్డ్ చేసి అయితే ఇలా వేసాను. ఇలా కూడా చాలా బాగా కనిపిస్తుంది నీట్గా, ఖర్చు కనబడకుండా పోగులు లేకుండా నీట్గా ఉంటుంది ఇలా కుట్టడం వలన. తర్వాత ఇప్పుడు కాజాపట్టి వేసుకోవాలి. కాజాపట్టికి రెండించుల క్లాత్ అయితే తీసుకోవాలి. రెండించుల వెడల్పు ఉండాలి. లైనింగు మెయిన్ పీసు రెండు ఉండాలి కాజాపట్టికి. ఇలాగ ఒక కుట్టు అయితే వేయాలి. తర్వాత మళ్ళీ లైనింగ్ పైన పడేలా ఒక కుట్టు వేయాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ ఇప్పుడు చూడండి ఇలా రెండు పీసెస్ తీసుకోవాలి కాజాపట్టి కోసం, లైనింగ్ మెయిన్ పీసు. ఇలా ఫస్ట్ అయితే రివర్స్లో రివర్స్లో వేస్తే మనకు కుట్టేది స్ట్రీట్గా ఉండాలి. మళ్ళీ ఇప్పుడు లైనింగ్ పైన పడేలా ఒక కుట్టు అయితే వేయాలి. తర్వాత ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇప్పుడు కాజాలు అయితే వేసుకోవాలి. మన వైపుకి ఫోల్డింగ్ చేస్తూ ఇలా కాజాలు అయితే వేసుకోవాలి. ఇలాగా మనం ఎక్కడ జాయింటింగ్ చేస్తామో అక్కడి వరకే కాజా పట్టి అనేది బయటికి వస్తుంది కదా మనకి, అక్కడి వరకే అయితే వేసుకోవాలి. ఇలాగా ఐదు డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఐదు కాజాలు నేను మిషన్ కాజాలే వేసేస్తున్నాను. ఇలాగా కాజాలు అయితే వేసుకోవాలి.
ఇలా ఐదు వేసుకోవాలి. తర్వాత స్ట్రైట్గా మనకి నెక్ పార్ట్కి ఎక్కడికి వస్తుందో అక్కడికి కట్ చేసుకోవాలి. తర్వాత హుక్స్ పట్టి కూడా వేసుకోవాలి. సేమ్ స్ట్రైట్గా ఉండి హుక్స్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. మళ్ళీ లైనింగ్ పైన పడేటట్టు ఒక కుట్టు అయితే వేయాలి. మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా షోల్డర్స్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సాదా పైన మనకి ఫ్రంట్ పార్ట్ రివర్స్లో ఇలా వేసుకొని జాయింటింగ్ చేసుకోవాలి. టూ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు నెక్ కోసం ఇలా క్రాస్ పీసెస్ అయితే తీసుకోవాలి. హెమ్మింగ్ కోసం ఇలా క్రాస్గా కట్ చేసుకొని జాయింటింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా ఇలాగా. ఇప్పుడు ఇవి జాయింటింగ్ అయితే చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా ఓపెన్ చేసి మళ్ళీ ఇలా కుట్టుకోవాలి. ఒక్కొక్కటి జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి నెక్ పట్టి కోసం ఇలా మనకి ఎంత పొడవు ఉంటే అంత పొడవుకి చూసుకొని ఇవైతే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనము బ్లౌజ్ ఎలా ఏ వైపుకైతే జాయింటింగ్ చేస్తామో అక్కడ నుండి స్ట్రైట్గా ఉండేలాగా మనం జాయింటింగ్ చేస్తాం కదా పీసెస్, అవి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా నేను కాజా పట్టి నుండి అయితే వేస్తున్నా. పాదం అంతా ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. నెక్ దగ్గర ఇలా పాదాన్ని పైకి లేపుతూ ఇలా రౌండ్ తిరిగే దగ్గర ఇలాగా కుట్టు కుట్టుకుంటూ రావాలి. ఖర్చు అంతా సేమ్, పాదం అంతా మనకి డబుల్ రెండు ఉంటాయి కదా పాదాలు, ఒక పాదం అంతా ఖర్చు అయితే ఉండాలి కంపల్సరీగా. ఇలాగ ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర రౌండ్ తిరిగే దగ్గర ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రాస్ పోగులు కట్ చేసుకొని ఇప్పుడు మనకి ఎక్కడైనా కుట్టు అయితే అంచుకు ప అంచుకు పడేలాగా పడిందేమో చెక్ చేసుకొని మళ్ళీ అక్కడ మనం కుట్టుకోవాలి, లేకుంటే పిగిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాగ ఇప్పుడు క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా ఇంకొక కుట్టు అయితే వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా వేసుకోవాలి నెక్ పట్టి. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటుంది కదా మనకి లోపల సైడు, అది కట్ చేసుకొని మళ్ళీ ఈ పట్టిని లోపలికి ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ షోల్డర్స్ దగ్గర హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి స్ట్రైట్గా.
ఇలాగా హ్యాండ్స్ కూడా మనం కట్ చేసుకుంటాం కదా, ఇలా ఫోల్డింగ్ ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత సాదా పైన లైనింగ్ వేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. మనకి హెమ్మింగ్ పట్టి లేకున్నా హెమ్మింగ్ చేయని అవసరం కూడా ఉండదు లైనింగ్ బ్లౌజులకైతే. ఇలాగా పాదమంతా ఖర్చుతో సాదా పైన లైనింగ్ వేసుకొని మనం తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పైన కుట్టు పడేలా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనకి ఇలా ఇలా కుట్టడం వలన మనకి ముడతలు రాకుండా ఇట్లా ఫోల్డింగ్ రాకుండా ఉంటుంది హ్యాండ్. మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టాం కదా లైనింగ్ పైన పడేలా కుట్టు, మళ్ళీ ఇప్పుడు ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. ఇలాగా ఇలా చేత్తో ఇలా మనకి ముడతలు లేకుండా ఇలా అనుకుంటూ ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు పైన ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి హ్యాండ్కి. ఇక్కడ మనకి హ్యాండ్కి అయితే అతుకులు అయితే పడతాయి. ఇప్పుడు అతుకుల కోసం ఇలా క్రాస్గా పీసెస్ అయితే తీసుకోవాలి. ఇలా మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ రెండు తీసుకొని ఇలాగా హ్యాండ్కి జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ ఒక కుట్టు కూడా వేసుకోవాలి పైనుండి ఇలాగా ఇలా. ఇప్పుడు తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ మీరు ఫ్రంట్ పార్ట్ అయితే చూసారా మనకి షేప్ అనేది ఏ విధంగా నిలబడుతుందో. ఇలా హ్యాండ్ షోల్డర్ నుండి ఇలా మధ్యలోకి జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ తిప్పేసి ఇంకొక సైడ్ కూడా ఇలా జాయింటింగ్ చేసుకోవాలి హ్యాండ్ ఇలాగా. మళ్ళీ ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. ఈజీగా పది నిమిషాల్లో అయిపోతుందండి లైనింగ్ బ్లౌజ్. మనం గమ్ముతో జాయింటింగ్ చేసి గమ్ముతో అతికియడం ఐరన్ చేయడం వలన నీట్గా వస్తుంది. మనకి హ్యాండ్స్కి టూ కుట్స్ అయితే వేసుకోవాలి జాయింటింగ్ చేసేటప్పుడు. ఫస్ట్ మనం షోల్డర్ నుండి జాయింటింగ్ చేస్తాం కదా హాఫ్ హాఫ్, తర్వాత మళ్ళీ ఫుల్గా ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి ఇలాగా. ఇంకొక సైడ్ కూడా ఇలా మధ్యలోకి హ్యాండ్ ఇలా మనం టక్స్ పెట్టుకుంటాం కదా హ్యాండ్ మిడిల్ పాయింట్ దగ్గర, అక్కడ నుండి మనము చంకలోతు తీసేది కూడా మనకి ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి ఇలా. ఇప్పుడు ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి సేమ్. కింద మనకి ఫోల్డింగ్ వచ్చి కుట్టు పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా హ్యాండ్తో ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తే హ్యాండ్ని ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు మనకి ఇలాగా ఇప్పుడు ఇప్పుడు సంక వైపు ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు చేసుకోవాలి. ఇలా ఎక్కడికుంటే అక్కడికి ఒక మార్కింగు, తర్వాత చంక దగ్గర కూడా కొలుచుకొని ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇలా చిన్న రఫ్ ఇవ్వాలి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, హ్యాండ్ జాయింటింగ్ చేసింది, అది ఆపోజిట్ ఉండాలి. ఇలాగా ఇలాగా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మార్కింగ్ చేసిన దానిపైన కుట్ట అనేది వస్తుంది సైడ్ జాయింట్లు. ఇలాగ ఫోర్ ఫైవ్ స్టిచ్ వేసుకోవాలి. Thank you for watching.